Telugu world visit subscribers అందరూ గమనించవలసిన విషయం, మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ పొందటానికి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవాలి. అలా గంట బటన్ యాక్టివేట్ చేసుకుంటేనే మా కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్ వస్తాయి. అందరూ ఈ బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఉల్లిపాయ గురించి అతి ముఖ్యమైన మూడు విషయాల గురించి నిపుణులు చెప్పిన మనకు చాలా ఉపయోగమైనవి ఇప్పుడు తెలుసుకుందాం. ఉల్లిపాయ ఒక యాంటీబయోటిక్గా పనిచేస్తుంది. ఉల్లిపాయను రెండు భాగాలుగా కట్ చేసి మన పక్కన పెట్టుకుంటే వైరస్, bacteria వలన వచ్చే జబ్బులను మన దగ్గరకు రానివ్వదు. వచ్చిన జబ్బులను కూడా నయం చేస్తుంది. అంటే వైరస్ మరియు bacteria వలన జబ్బున పడిన వారు ఉల్లిపాయను రెండు ముక్కలుగా కోసి గిన్నెలో పెట్టుకుని పక్కన పెట్టుకుంటే వెంటనే తగ్గుతుంది. అంత శక్తి ఉల్లిపాయకి ఉంది. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం అందరూ గుర్తుంచుకోవాలి. ఈ విషయం అందరికీ తెలియజేయటం ప్రతి ఒక్కరి బాధ్యత. ఉల్లిపాయను తరిగిన వెంటనే ఉపయోగించాలి. మిగిలిందిలే అని మరుసటి రోజు ఉపయోగించకూడదు. ఎందుకంటే ఉల్లిపాయ గాలిలోని bacteria ను ఆకర్షిస్తుంది. ఆ ఉల్లిపాయ ముక్కలపై bacteria ఉంటుంది కాబట్టి మనం తినకూడదు. ఇలా గాలిలోని bacteria ను గ్రహించి మనల్ని రక్షించడం ఉల్లిపాయకు మంచి గుణమే. కానీ కట్ చేసిన వెంటనే ఉల్లిపాయ వాడాలి. సమయం మించితే వాడకూడదు. ఒక స్పూన్ ఉల్లిపాయ రసం, ఒక స్పూన్ ఆవు నెయ్యి, అర స్పూన్ తేనెలను కలిపి ఉదయం మరియు సాయంత్రం చప్పరిస్తూ రాత్రి సమయంలో పాలు త్రాగితే అంగస్తంభన సమస్యను దూరం చేసి సెక్స్ సామర్థ్యం పెంచుతుంది మరియు వీర్యవృద్ధి కలిగిస్తుంది. ఇలాంటి ముఖ్యమైన విషయాలను అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.